Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? బాగా బరువు తగ్గడానికి అవసరమైన సప్లిమెంట్స్ ఏంటి, మెయిన్ మెయిన్ వెయిట్ లాస్ supplements ఏంటో చెప్పేస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న వరకు కాల్ చేయండి. ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది అనమాట. మీకు చక్కగా వాడుకోవచ్చు. వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను చెప్తాను. అంతకన్నా మెయిన్ మెయిన్ ఒక అప్డేట్ ఉందండి. BBW Bigg Boss of weight loss challenge already ఒక ఛాలెంజ్ అయిపోయిందండి. అంటే సీజన్ 6 అయిపోయింది, సీజన్ 7 స్టార్ట్ అవుతుంది. మనకి 14వ తారీఖు స్టార్ట్ అయింది అనమాట. చాలామంది మధ్యలో అడుగుతారు నన్ను, అంటే ఛాలెంజ్ స్టార్ట్ అయ్యాక మధ్యలో అడుగుతూ ఉంటారు, మేడం మేము కూడా జాయిన్ అవుతాం, మేము కూడా జాయిన్ అవుతాం. మధ్యలో జాయిన్ అవ్వడానికి ఉండదు అనమాట. మళ్ళీ నేను హోల్డ్ చేసి ఎప్పుడైతే సీజన్ 7 స్టార్ట్ అవుతుందో అప్పుడు జాయిన్ చేయగలుగుతాం, అంటే స్టార్టింగ్లోనే జాయిన్ చేయగలుగుతాం అనమాట. 14వ తారీఖు స్టార్ట్ అయితే ఎవరైనా జాయిన్ అవ్వాలి వెయిట్ లాస్ ఛాలెంజ్లో, మేము కూడా ఇంకా బాగా తగ్గాలి మేడం, ఇంకా ఎక్స్ట్రా ఫోకస్ మా మీద ఉండాలంటే కాల్ చేయండి. మీరు అందులో కూడా 14వ తారీఖు దాకా జాయిన్ అవ్వచ్చు. 15 దాకా కూడా టైం ఉంటుందండి, ఇంకా అంతకుమించి టైం ఉంటుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు త్వరగా కాల్ చేయండి. అసలు అందులో ఉంటే బెనిఫిట్స్ ఏంటి మీకు ఇది కూడా తెలుసుకోవాలి కదా. మీకు డైలీ డైట్ ప్లాన్ వస్తుందండి. ఏం తినాలి, ఎలా తినాలి, ఎంత వాటర్ తాగాలి, స్నాక్స్ ఏంటి, మొత్తం మీకు డైట్ షీట్ ఇచ్చేస్తాం అనమాట. మీరందరూ ఒక టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు, ఆ గ్రూప్లో డైట్ షీట్ వస్తుందో దాన్ని మీరు ఫాలో అవుతారు. మిగతా వాళ్ళకి ఆ డైట్ షీట్ రాదు, only Bigg Boss of weight loss ఛాలెంజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ డైట్ షీట్ వస్తుంది. ఓకేనా? ఇంకా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకుండా మీరు కంటిన్యూ అయిపోండి. ఓకేనా? కావాలంటే కాల్ చేయండి. ఫస్ట్ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే తీసుకోవాల్సిన ఫస్ట్ సప్లిమెంట్ ఏంటి, నేను ప్రయారిటీ బేస్గా కూడా వెళ్తూ ఉంటాను చూడండి. సెల్యులాస్ అమేజింగ్ అమేజింగ్ ప్రొడక్ట్ అండి. మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని తీసేస్తుంది, సేమ్ టైం బాడీలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేస్తుంది. స్కిన్ మంచిగా, అంటే ఫ్యాట్ ఉన్నప్పుడు స్కిన్ అదోలా కనిపించింది, ఫ్యాట్ లేకుండా స్కిన్ మనకు నీట్గా కనిపించింది. ఇది మీకు మెయిన్ మెయిన్ హెల్ప్ అవుతుంది. మేడం సెల్యులోస్ ఒక్కటి తీసుకోవచ్చా? తీసుకోవచ్చు, కానీ సెల్యులోస్తో కలిపి మల్టీవిటమిన్ అనేది తీసుకోవటం వల్ల మీకు చాలా చాలా హెల్ప్ అవుద్ది. ఎందుకంటే మీ స్కిన్ ఎలా ఉంటుంది, అందంగా అవ్వాలి కదా, లుక్ మారకూడదు కదా, హెయిర్ లుక్ మారకూడదు కదా, దానికి మీ మల్టీవిటమిన్ హెల్ప్ అవుద్ది అనమాట. మీ బాడీకి కావాల్సిన మల్టీవిటమిన్స్ అన్నీ దీంతో వస్తాయి. ఇది మిస్ చేయటం వల్ల అది మిస్ అయిపోయింది. అందుకని సెల్యులాస్ మల్టీవిటమిన్ కలిపి తీసుకోండి. తీసుకునేటప్పుడు మరీ ఇంకా నాకు అస్సలు బడ్జెట్ లేదన్న వాళ్ళు సెల్యులాస్కి వెళ్ళిపోండి తప్ప, కొంచెమన్నా నేను పెట్టగలను అనుకున్న వాళ్ళు మల్టీవిటమిన్తో వెళ్ళండి, సెల్యులాస్ మల్టీవిటమిన్. ఓకేనా? ఈ రెండింటి తర్వాత అసలు తర్వాత ఏంటి madam? Cell activator best best అండి. నేను ప్రయారిటీ బేసే చెప్తున్నా, ప్రయారిటీ బేసే తీసుకోండి. మీరు తీసుకునేటప్పుడు ఈ మూడు తీసుకోవచ్చు. ఈ మూడు తీసుకున్నా కూడా మా దగ్గర ఇంకా బడ్జెట్ ఉంది మేడం, ఏం తీసుకోవాలి? హెర్బల్ కంట్రోల్ అమేజింగ్ అంటే అమేజింగ్ ప్రొడక్ట్ అండి. మీరు సప్లిమెంట్స్ వాడేటప్పుడు కొంచెం మీ బాడీ హీట్ చేసిద్ది. ఓవర్ హీట్ వాళ్ళకి ఏంటంటే ఇంకా ఓవర్ హీట్ అయిపోతారనమాట. దానివల్ల వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది అనిపిస్తుంది. మీరు అలా సప్లిమెంట్స్ తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ వాటర్ తీసుకోవాలి. బాడీకి ఎక్కువ వాటర్ వచ్చే తినే పదార్థాలు కానీ తాగే కానీ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు పుచ్చకాయ తినొచ్చు, చల్లగా ఉంటుంది, చల్లదనం చేసిద్ది బాడీకి, బాగా చలవ చేసిద్ది. ఇట్లా చలవ చేసే పదార్థాలు తీసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. Herbalife nutrition మొత్తం మనకి ప్రోటీన్ బేస్ ప్రొడక్ట్స్ అండి. అవి మనకి కొంచెం హీట్ చేస్తాయి. హీట్ ఎందుకు చేస్తాయి? మన బాడీలో ఉన్న ఫ్యాట్ కరగాలన్నా బాడీ హీట్ అవ్వాలండి. అవ్వంది మన బాడీలో ఉన్న ఫ్యాట్ అనేది కరగదనమాట. కాబట్టి ఖచ్చితంగా హీట్ చేస్తాయి. హీట్ చేస్తాయి కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోండి. మీరు సబ్జా నీళ్ళు తాగుతారా, కొబ్బరి నీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, పల్చటి మజ్జిగ ఒక 2 స్పూన్స్ పెరుగుతో లీటర్ మజ్జిగ చేసుకోవాలి. అలాంటి మజ్జిగ తాగాలి. మజ్జిగ తాగమన్నాం కదా అని చక్కటి మజ్జిగ తాగితే మళ్ళీ మీకు క్యాలరీస్ ఎక్కువైపోతాయి, వెయిట్ తగ్గరు. బాగా పల్చటి మజ్జిగ, నిమ్మకాయ పిండుకోవచ్చు మజ్జిగలో మీరు చక్కగా. కొంచెం ఉప్పు, రవ్వంత ఉప్పు, ఎక్కువ ఉప్పు వేసుకుంటే మీరు వెయిట్ తగ్గరు కాబట్టి కొంచెం రవ్వంత ఉప్పు వేసుకుని నిమ్మకాయ పిండుకోండి. రోజు 2-3 నిమ్మకాయలు వాడటం వల్ల కూడా మీరు బాగా వెయిట్ తగ్గుతారు. విటమిన్ సి మీకు బాగా అందుతుంది అనమాట. కమలాకాయలు, బత్తాకాయలు ఉంటాయి కదా, అవి కూడా మీరు తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. ఏవైతే చలవ చేస్తే మీ బాడీకి అనేవి తీసుకోండి. మీరు బాగా హీట్ చేసే పర్సన్స్ అయితే ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ ఇది మొత్తం వాడాక మాకు హీట్ చేసింది ఇబ్బంది అయింది అని అనకుండా నేను ముందే చెప్తున్నాను అనమాట. ఈ 4 వాడినట్లయితే ఉదయం సాయంత్రం షేక్ తీసుకుంటూ, ఉదయం ఒక షేకు, సాయంత్రం ఒక షేకు, ఈ 4 సప్లిమెంట్స్ తీసుకుంటే మాత్రం మీరు చాలా చాలా బాగా వెయిట్ లాస్ అవుతారండి. ఇంచు లాస్ ఉంటుంది, బాడీ షేప్ ఉంటుంది. ఎలా అంటే ఒక ఆంటీ లుక్ నుంచి అమ్మాయి లుక్కి వెళ్ళిపోతారు, చాలా బాగుంటారు. ఒకసారి ట్రై చేయండి. 1 మంత్కి కొంచెం చేంజ్ వచ్చింది, ఒక 3 మంత్స్ వాడితే మాత్రం కంప్లీట్ చేంజ్ వచ్చింది అనమాట. మరి ఈ ప్రోడక్ట్ మీకు కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు నేనే కోచ్గా కావాలి, లేదు మేము కోచ్ ఆపర్చునిటీ తీసుకుందాం అనుకుంటున్నాం, మీరు కూడా కాల్ చేయొచ్చండి. ఈ ప్రొడక్ట్స్ మీకు హోమ్ డెలివరీ అవుతాయి. వచ్చాక ఎలా వాడాలో ఏంటో నేను చెప్తాను అనమాట. కోచ్ ఆప్షన్ తీసుకునే వాళ్ళకి కూడా సర్వీస్ అంతా ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకి జూమ్ కాల్స్ అన్నీ ఫ్రీగా ఉంటాయి, వాళ్ళకి వచ్చే ట్రైనింగ్ అంతా ఫ్రీగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు అనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఆపర్చునిటీ కావాలి, మాకు కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళకి కాల్ చేయొచ్చు. మెయిన్ మీకు ఈ ప్రోడక్ట్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కాల్ చేయండి. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని. Bye bye.